జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి Jayappradda గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
మీకు మనం చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
Thank you, thank you so very much. ఆ ఆడవాళ్ళందరూ ఖచ్చితంగా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలని ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటారు. ఏదో అమ్మవారు అనుగ్రహించేసి బోల్డ్ అని డబ్బులు వచ్చేయాలనే విషయాన్ని పక్కన పెడితే, ఆ అమ్మవారిని పూజించడం, ఆ రోజున పూజించడం అనేది ఒక ఎమోషన్ ఆడవాళ్ళకి ఖచ్చితంగా. సో ఆ రోజున మరి ఆ ఐదు శుక్రవారాలతో వచ్చినటువంటి ఈ మాసంలో మరి ఎనిమిదవ తారీఖున పౌర్ణమి ఘడియలు ఉంటాయి. మధ్యాహ్నం నుంచి పౌర్ణమి కూడా మొదలు కాబోతోంది కాబట్టి ఇంకాస్త వైశిష్ట్యం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
మొదలవుతుంది చెప్పుకోవచ్చు
మరి ఎనిమిదవ తారీఖు వరలక్ష్మి వ్రతాన్ని ఎలా జరుపుకోవాలి, మరి అమ్మవారి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా ఆ పాటించాల్సినటువంటి విధి విధానాలు ఏమైనా ఉన్నాయా, చెప్తారా?
తప్పకుండా నాన్న. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం అనగానే మీరు అన్నట్టు ఎమోషన్ అని చెప్పేసి ఆ రోజు కనీసం భర్త కాళ్ళు నమస్కారం చేస్తాను, భర్తలు కూడా ఎదురు చూస్తుంటారు. ఇవాళ మా ఆవిడ నాకు ఖచ్చితంగా నాకు కాళ్ళు నమస్కారం చేస్తుంది అని చెప్పేసి. సంవత్సరంలో ఒక్కరోజు ఖచ్చితంగా చాలా మంది ఏ రోజు చెప్పినా ఆ రోజు చేస్తారు, చేయాలి ఖచ్చితంగా.
చేయాలా?
చేయకపోతే ఆ వ్రతం ఒక ఫలితం రాదు కదా.
రోజు చే
రోజు చేసేవాళ్ళ లిస్ట్లో కాదు ఇది, అప్పుడప్పుడు చేసేవాళ్ళ లిస్ట్ మాత్రం వస్తుంది. రోజు చేస్తారు, మీరు చేస్తారు, నేను చేస్తాను రోజు ఖచ్చితంగా.
నేను చేయనండి, నిజం చెప్తే చెప్పిన పాప చెప్పిన చేసిన పాపం చెప్తే పోతుంది, నేను చేయలేదు.
నేను నేను రోజు చేస్తాను.
చేస్తారు, అద్భుతం, అలవర్చుకోవాలి అయితే.
రోజు చేస్తే మనకి అన్ ఆ భగవంతుడు ఎక్కడ ఉండడంట. వివాహం అవగానే భర్తలోనే అన్ని నువ్వు, అందుకే భర్తగా నమస్కారం చేస్తే భగవంతుడు అందరి దేవుడికి నమస్కారం చేసినంత ఫలితం వస్తుందంట.
ఏదో తగ్గించేయటం అది ఇది కాదు ఇక్కడ. చిన్నపిల్లలు కూడా భర్తకి భర్తకి వయసుతో చూసుకుంటే పెద్దవాళ్ళకి నమస్కరించడం మన ఆచారం ఎలాగో భర్తకి ఖచ్చితంగా నమస్కరించాలి అని చెప్తుంది.
అవును, నమస్కరించాలి ఈరోజు.
ఇప్పుడు ఈ నమస్కరించే విషయంలో ఇంకా వెళ్దాం, మన పూజ విషయం గురించి వెళ్దాం. అంతకన్నా ముందు నమస్కరించే విషయంలో రకరకాల కోణాలు వచ్చేస్తాయండి. నా భర్త ఇలాంటి వాడు, అలాంటి వాడు, నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నాడు, నేనేమిటి నమస్కారం చేయటం అనే పర్సెప్షన్స్ వచ్చేస్తాయి. దీన్ని ఎలా మీరు అభివర్ణిస్తారు, ఎలా మార్చుకోవాలి మన ఆలోచన విధానాన్ని?
అంటే మన స్త్రీని మనం మనం మొదటి నుంచి మనం అనుకుంటుంది ఏంటంటే, మన పెద్దవాళ్ళు ఒక స్త్రీ అంటే భూదేవితో సమానం అని చెప్తారు. అంటే భూదేవికి ఎంత ఓర్పు ఉంటుందో స్త్రీకి అంత ఓర్పు ఉంటుంది అని చెప్తాం. సో ఎలాంటి వాళ్ళైనా ఏమిటి, ఆవిడ భర్త అంటే ఒకసారి మాంగళ్యం మెడలో పడిన తర్వాత అతను పరమాత్ములాగా పరమేశ్వరులాగా కనిపించాలి తప్ప వేరే దశతో చూడకూడదు,
సో మైనస్లు మనం మనం ఈ విషయంలో మాత్రం చూడకూడదు, ఈ విషయంలో చూడకూడదు, దండం పెట్టే విషయంలో మాత్రం చూడొద్దు, అంతేనా?
చూడకూడదు ఏ విషయంలోనే చూడకూడదు, ఏ విషయంలో చూడకూడదు, చూడొద్దు చూడొద్దు. అంటే మైనస్ ఎప్పుడైతే మనం మైనస్ చూసామో మనం మనమే తక్కువ చేసినట్టు అర్థం. ఇప్పుడు మా ఆయన వినరండి అని చెప్తారు చాలా మంది. వినరు అనేది అనేది అర్థం కాదు, వినిపించేటట్టు చేయొచ్చు. ఇప్పుడు వినరు అంటే ఏ విషయాలు, అన్ని విషయాలు వినట్లేదా? కొన్ని విషయాలు వింటున్నారుగా, కొన్ని విషయాలు వినట్లేదు. అంటే ఆ ఇప్పుడు కొన్ని విషయాలు వింటున్నారు, కొన్ని విషయాలు వినట్లేదు అంటే ఆయనకి అది అర్థం కాలేదు, లేదా మనం అర్థమయ్యేలా చెప్పలేకపోయాం.
సో పాజిటివ్ చూసుకోవాలి.
అందుకని కాళ్ళు నమస్కారం చేసే విధానంలో ఎలాగైనా మనం అంటే ఇప్పుడంటే ఈ కాలం అందరూ బిజీ అయిపోయి చదువులు బాగా హై చదువులు చదవాలని పిల్లల్ని చిన్న కాన్వెంట్లో పడేసి కాన్వెంట్లో వాళ్ళు ఏం చెప్తారో అదే నేర్చుకుంటున్నారు. చదువుకి బతకడానికి అర్థం లేకుండా పోయింది ఈ రోజుల్లో. పూర్వం ఏంటంటే ఆడపిల్ల పెద్ద మనిషి అవగానే కాస్త ఏవేవి ఇచ్చేవారంటే పుస్తకాలు ఇచ్చేవాళ్ళు. ఇది పతివ్రత కథల పుస్తకాలను ఇచ్చేవాళ్ళు. ఒక పతివ్రత ధర్మం ఎలా ఉంటాయి అని చెప్తా అంటే మనకి చాలా మంది పతివ్రతలు ఉన్నారు. అందులో అనసూయ మాత ఉంది, సతీ సావిత్రి గారు ఉన్నారు.
సతీ సావిత్రి ఉంది,
అయితే అన్నిటికంటే సుశీల అని ఒక పతివ్రత కూడా ఉంది. ఆవిడ ఆవిడ భర్త అయితే మరి కుష్టి వ్యాధి, ఆవిడకి అన్ని ఆయనకి అన్ని ఉన్నా పరస్త్రీని చూసి వ్యామించి వ్యామోహించి నాకు ఆ అమ్మాయి దగ్గర తీసుకెళ్తావా తీసుకెళ్ళవాలి. ఆ స్త్రీ ఆ మామూలుగా ఒక రకంగా రాజుగారి కొలువులో డాన్స్ చేసే నర్తకి అనమాట. ఆమెని కావాలి నాకు నా కోరిక తీరుస్తా తిరువని పెళ్ళాన్ని బాగా బాధపెట్టి తిడితే హింసించినా సరే ఆమె ఆయన గంపలో పెట్టుకుని ఏమంటే పగలపడి వెళ్తే చూసే వాళ్ళందరూ ఆ ఆ వీధిలోకి వెళ్తే తప్పుగా అర్థం చేసుకుంటారు మిమ్మల్ని, వద్దండి చీకటి పడ్డాక తీసుకెళ్తా అని చెప్పేసి ఆవిడ గంపలో కూర్చోపెట్టి నెత్తి మీద పెట్టుకుని ఆయన్ని తీసుకెళ్తుంటే ఒక మహా ఒక మహర్షి తపస్సు చేస్తుంటే ఈ గంప వెళ్ళి ఆయన తగులుతుంది. ఆయన తపస్సు భంగం అయింది, ఆయన శపిస్తాడు. సూర్యోదయం అవగానే నీ భర్త చనిపోతాడు అనేసి. వెంటనే ఆవిడ ఏం చేస్తుంది, ఈ సూర్యోదయం అవ్వకూడదని సూర్యుడిని శపిస్తుంది. ఆవిడ సూర్యుడిని
బా ఆపేస్తుంది, ఆజ్ఞాపిస్తుంది.
ఆజ్ఞాపిస్తుంది. భగ సూర్య భగ ఇంకోసారి సూర్య భగవాన్ తండ్రి నువ్వు మాత్రం పొద్దున్నే ఉదయించుకు, నా భర్త ప్రాణానికి హాని ఉంది అని చెప్పేసి మరి ఆపేస్తుంది.
వన్ మోర్, ఇంకొకసారి వన్ మోర్. సూర్యోదయం అవ్వకుండానే ఆపేస్తుంది.
ఎన్నో ఎన్నో రోజులు చీకటిలో ఉండిపోతుంది. సూర్యుడు భగవాన్ రాడు. ఆవిడ పతివ్రత కదా, ఆవిడ ఇచ్చిన ఏమైనా దాటలేడు ఆయన. ఏమిటి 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 అని దేవతలందరూ ముల్లోకాలు అల్లకల్లోలం అయిపోతే అనసూయ మాత దగ్గరికి వచ్చి జరి ఏంటి విషయం ఏమైందంటే అప్పుడు ఆవిడ కళ్ళు మూసుకుని ఆలోచిస్తే చెప్తుంది ఆవిడ. ఆవిడ చెప్పింది అనసూయ మాత గారు చెప్పవలసి వచ్చింది ఏది ఏం జరిగింది అని కథ.
అంటే స్త్రీ పవిత్రంగా ఉంటే నేచర్ కూడా తల దించుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు.
ఖచ్చితంగా లేదు, హండ్రెడ్ పర్సెంట్.
How beautiful,
వాడు తాగుబోతే తిరిగిపోతే నీకెందుకు, నువ్వు భర్త భర్త దేవుళ్ళ చూస్తున్నావా, నీ ధర్మం నీకు కాపాడుతుంది ఖచ్చితంగా.
అద్భుతం.
ఇవాళ రోజున వాళ్ళకి చెప్తే ఆ ఇవన్నీ పురాణాలు కథలు అంటారు. పురాణాలు కథలు కాదు, మన జీవితాలు అవి.
రైట్,
మన జీవితం దాంట్లోంచి నేర్చుకోవాల్సిన విషయం పరమార్థం అందులో ఉంది. ఈ పరమార్థాన్ని అంటే కుష్టి వ్యాధిని భర్తని గంపలో పెట్టుకున్నట్టుగా ఇవాళ ఈ కాలంలో ఎవరు మోయట్లేదు అసలు. కాస్త జీతం తక్కువ ఉంటేనే విడాకులు ఇచ్చి పడేస్తున్నారు వాళ్ళని వద్దని చెప్పేసి. అలాంటి రోజులు అయిపోయాయి ఈ రోజుల్లో. దానికి మనం చెప్పట్లేదు. కనీసం ఓర్పు సహనంలో ఈ ఈ కనీసం వరలక్ష్మి వ్రతం రోజైనా వ్రతము అంటే ఏంటి, దంపతులు చేసుకునే పూజ.
కరెక్ట్.
సో నోములు వేరు.
కానీ ఇది మామూలుగా ఒక్కళ్ళే ఇంట్లో స్త్రీలే చేసేస్తూ ఉంటారు కదండి, ఇద్దరు కూర్చుని చేసుకోవాలా?
అవును అవును. అంటే ఇప్పుడు మనకి మూడు భాగాలు ఏంటంటే పూజలు వేరు, వ్రతాలు వేరు, నోములు వేరు.
అవును,
నోములు అంటే సౌ సౌభాగ్యం కోసం చేసే స్త్రీలందరూ నోములు, అవి స్త్రీలే చేసుకుంటారు చక్కగా. అయిపోయిన తర్వాత భర్త ఆశీర్వాదం తీసుకుంటుంటారు. వ్రతాలు అంటే సత్యనారాయణ వ్రతము, కేదారేశ్వర వ్రతము, తర్వాత వరలక్ష్మి వ్రతము.
ఇద్దరు కూర్చుని చేసుకో.
వ్రతము అంటే దంపతి సమేతంగా.
ఓ కూర్చుని చేసుకో.
సో దంపతి ఇద్దరు కూర్చొని ఆనందంగా ఆ రోజు నవ్వుతూ చక్కగా అమ్మవారికి పూజ చేస్తే మహావిష్ణువు అమ్మవారు ఎంత సంతోషంగా కనిపిస్తూ ఉంటారో అంటే ఆయన శేషపాన్పు మీద అలాగా శయనిస్తూ ఉంటే ఆవిడ పాదాలు నొక్కుతూ ఆయన చిరునవ్వుతో చూస్తూ ఉంటుందో అలాంటి సంతోషమైన జీవితాన్ని ఏర్పడుతుంది వీళ్ళకి. అంత సంతోషం హ్యాపీగా ఉంటుంది అని అర్థం. అందుకని ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇంత విధ విధి విధానాన్ని ఇంత చక్కగా జాగ్రత్తగా చేస్తారు.
అయితే వ్రతం ఎలా చేసుకోవాలి, ఏమేమి చెయ్యాలి, ఏమేమి నైవేద్యాలు పెట్టాలి, ఎలా అలంకరణ చేయాలి, ఇవన్నీ తెలిసినటువంటి విషయాలేనండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఇంక్లూడ్ చేసుకోండి వరలక్ష్మి వ్రతానికి అనేది ఏదైనా ఉందా చెప్తారా?
ఖచ్చితంగా భార్యాభర్త ఇద్దరు కూర్చొని అమ్మవారి దగ్గర అర్చన చేయాలి. అమ్మ ఆడపిల్ల కుంకుమ అర్చన, మగవాళ్ళు పూల అర్చన, పూలతో అర్చన.
పూలతోటి ఇప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతున్నా
లక్ష్మీదమ్మ చదువుతూ ఇప్పుడు బ్రాహ్మణ్ ఖచ్చితంగా ఖచ్చితంగా పిలవాలి నాన్న. వ్రతం అంటే ఏంటి, బ్రాహ్మణుడితో చేయించాల్సిందే. మాకు వచ్చి మేము చేసేసుకుంటాం అంటే అది కాదు, అది వ్రతం కింద రాదు. వ్రతం అంటే బ్రాహ్మణ్ పిలిచి చేయించుకోవాలి. లేదా మనకు వచ్చిందంటే మనం చేసుకున్న పూజ అది విధానం వేరు. ఎందుకంటే మాకు అంత స్తోమత లేదు తల్లి, నాకు ఇంతవరకు ప్రాప్తం ఉంది చేసుకుంటాం. లేదా సంకల్ప సమేతంగా చేసుకునే విధానం మాకు వచ్చు, చేసుకోండి శుభ్రంగా, ఉచ్చారణ దోషం లేకుండా చక్కగా ఒక్కొక్క ఉండకూడదు.
ఉచ్చారణ దోషం అనేది ఉండకూడదు
ఉండకుండా చేయాలి అంటే మన వల్ల అవుతుందా అనుకుంటే చేసుకోవచ్చు, అవుతుంది అనుకుంటే. లేదంటే చక్కగా బ్రాహ్మణ్ పిలిచి చేయాలి. ఇప్పుడు ఎంతమంది ముత్తైదుని పిలిచాము, ఎంత ఆర్భాటంగా తాంబూలాలు ఇచ్చాము అనేది ఇంపార్టెంట్ కాదు.
కరెక్ట్,
ఇక్కడ బ్రాహ్మణ్ని పిలిచి ఆయన దగ్గర దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఇక్కడ వ్రతం ఆచరించడం నియమంగా చేసాము అమ్మవారికి, అదే ఇంపార్టెంట్.
రైట్ రైట్ ఖచ్చితంగా అది చేసుకోవాలి, రైట్.
అంతే, ఖచ్చితంగా చేయాలి. సాయంకాలం ఇప్పుడు పొద్దున్న భర్త కుదరలేదు, సాయంకాలమే కూర్చొని ఇద్దరు కూర్చొని భార్య ఇద్దరు కూర్చొని పూజ చేసుకోవాలి.
సాయంత్రం కూడా చేసుకోవచ్చా?
యాక్చువల్ చేసుకోవచ్చు.
ఇంకా పౌర్ణమి ఘడియలు కూడా ఉంటాయి ఇక్కడైతే.
పౌర్ణమి గడియలు కూడా ఉంటాయి, వ్రతం చేసుకోవచ్చు. పొద్దున్నుంచి ఉపవాసం ఉండాలి, పొద్దునుంచి ఉపవాసం ఉండాలి.
ఆహా, అదే అడగబోతున్నా, ఉపవాసం ఉండాలి.
పొద్దున్న కాస్త ఈవిడ ఆరు గంటలకల్లా దీపారాధన చేసి అమ్మవారికి కాస్త నైవేద్యం, పానకం, వడపప్పు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఒక పరమాన్నం నైవేద్యం పెట్టేసి ఆ సాయంకాలం మొత్తం వ్రతం పంతులు పిలిపించి వ్రతం మొత్తం ఆచరించి చేసుకొని ముత్తైదు తాంబూలం ఇచ్చుకోవచ్చు శుభ్రంగా.
రైట్. అయితే కొన్ని కొన్ని ఇళ్లల్లో మాకు ఇది సాంప్రదాయం లేదు అని చెప్తూ ఉంటారు. రకరకాల కోణాలు ఉంటాయి దానికి. అంటే ఆ చేస్తున్నప్పుడు ఏదో బ్యాడ్ జరిగింది, అప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళు వదిలేశారని కొంతమంది. ఆ పరంపరగా చూసుకుంటుంటే లేదండి మాకు వరలక్ష్మి వ్రతం చేసుకునే ఆనమాయితీ లేదు అనుకున్న వాళ్ళు మరి చేయొచ్చా, మొదలు పెట్టచ్చా?
వరలక్ష్మి వ్రతం అనేది ఏంటంటే సత్యనారాయణ వ్రతం ఎవరికైనా లేదని ఉంటుందా?
<laughs> ఉండదు కదా, ఇది అంతే
అంతే వ్రతం ఇది. అంటే మన సత్యనారాయణ వ్రతం ఎలాగో వరలక్ష్మి వ్రతం అంతే. శ్రవణ మాసంలో ఎందుకు చేసుకుంటున్నాం ఈ వ్రతం మనం?
చేసుకోవచ్చు అయితే.
సౌభాగ్యం కోసం చేసుకుంటున్నాం. సౌభాగ్యము విద్య కోసం వస్తు ఎవరికైనా కావాల్సిన సౌభాగ్యం.
ఎవరికొద్దు.
సౌభాగ్యంలోనే ఐశ్వర్యం కూడా ఉంది. ఐశ్వర్యం కోసం చేయట్లేదు, సౌభాగ్యం కోసం చేస్తాం. సౌభాగ్యంలోనే ఐశ్వర్యం ఉంది. సో సౌభాగ్య వ్రతము భార్యాభర్తలతో చేసుకోవచ్చు. వ్రతము ఉందా లేదని కాదు, వ్రతం ఉంటే నోము ఉంటే వాళ్ళకి తొమ్మిది మంది ముత్తైదులు ఖచ్చితంగా తాంబూలాలు ఇవ్వాలి, తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టాలి, తోరం పూజ చేసుకోవాలి.
ఇలాంటివి ఉంటాయా? ఓ
ఒక ముత్తైదుకి లక్ష్మీ అమ్మవారిగా ఆహ్వానం చేసి ఆవిడకి భోజనం పెట్టి పట్టు చీర, జాకెట్ బట్ట అన్ని పెట్టి ఇవ్వాలి. మిగతా ముత్తైదు జాకెట్ బట్ట తాంబూలాలు ఇవ్వాలి.
ఓకే,
ఇవి నియమాలు. ఇవన్నీ ఉన్నాయి అంటే చేసుకోండి, లేవంటే మీరు వ్రతం చేసుకోండి.
చక్కగా వ్రతం చేసుకోవచ్చు.
వ్రతం చేసుకోవచ్చు. సౌభాగ్యం కావాలి కదా, చక్కగా చేసుకోవచ్చు అమ్మవారి పూజ.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఖచ్చితంగా ఈ వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో చక్కగా చేసుకుని అష్టలక్ష్ముల అనుగ్రహాన్ని పొంది ఆ చాలా ఆ అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నాం రకరకాల ఇబ్బందులతో, అంటే ఈ సమస్య, ఈ సమస్య అయిపోయిందంటే ఆ సమస్య, ఆ సమస్య అయిపోయిందంటే ఇది, ఇట్లా సమస్యల సుడిగుండంలోనే ఉన్నాయి ప్రతి ఒక్కరి జీవితాలు కూడా.
అవును.
వీటి నుంచి మార్పు ఖచ్చితంగా రావాలి అమ్మ అనుగ్రహం చేత అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా మాకు వివరించారు. మరొక్కసారి మీకు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలను తెలియజేస్తూ నమస్కారం.